నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు Anantha Sharma గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి దేవీ నవరాత్రుల గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
గురువు గారు, దేవీ నవరాత్రులు అంటేనే 9 రోజులు మనకు అది తెలుసు. కానీ ఇప్పుడు 11 రోజులు అంటున్నారు. ఈ సంవత్సరం 11 రోజులు రావడం ఏంటంటే, ఒకవేళ 11 రోజులు వస్తే ఎలా చేయాలి, ఏ విధంగా పూజించాలి, ఎటువంటి పలహారాలు పెట్టాలి, అసలు ఎలా ఉంటుందంటారు ఇదంతా కూడాను?
ఓం మహాగణాధిపతి నమః. విఘ్నేశ్వర వినాయక ఈశ్వరపుత్ర నమోస్తుతే. అమ్మ, ఈ ఏడాది రేపు సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి దేవి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. మన ఎక్కడయ్యా అంటే గొప్పగా చేసేది బెంగళూరు బాగా చేస్తారు, మైసూరు రాష్ట్రం అంతటా, అలాగే విజయవాడ మన ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1, అలాగే వరంగల్ బాగా చేస్తారు. ఇక కలకత్తా అదిరిపోతూ ఉంటుంది, కలకత్తాలో కూడా దేవి నవరాత్రులు. అలాగే హైదరాబాద్లో కూడా సాంప్రదాయంగా చేస్తారు. అంతేకాని మిగతా చోట్ల జరిగినట్టుగా హైదరాబాద్ అంత హైలైట్గా చేయరు. కారణం ఏంటంటే ఆ ప్లేస్లు ఎక్కువగా బాగా ఎక్కువ హైలైట్ అంటే అమ్మవారి ప్రతిష్ట కాళీమాత అక్కడ, విజయవాడ దుర్గామాత అంటే వెలిసిన దేవుళ్ళ గురించి, అలాగే వరంగల్ భద్రకాళి, ఇలాంటి ప్రదేశాల్లో బాగా ఈ నవరాత్రులు బాగా చేస్తూ ఉంటారు.
అవును
ఇకపోతే ఈ నవరాత్రులు విశిష్టత ఏమిటయ్యా అంటే దేవీ నవరాత్రులు ప్రతి ఏటా ఆశ్వీజ మాసాల్లో చక్కటి సమయంలో ఆ మహాతల్లి గురించి చెప్పాలంటే వర్ణించడానికి కానీ చెప్పడానికి కూడా చాలా విశేషంగా ఉంటుంది. అంటే ఆ 10 రోజులు ఈ ఏడాది విశిష్టత ఏమిటంటే 11 రోజులు వచ్చింది దేవీ నవరాత్రులు.
అవును
ఎందుకు వచ్చింది అంటే ఎవరికి అర్థం కావట్లేదు. పంచాంగ లెక్కలు పెట్టారు, పెద్ద పెద్ద సిద్ధాంతులు ఎన్నో లెక్కలు బట్టి ఒక రోజు ఎగస్ట్రా వచ్చేలా చేశారు. ఏమిటయ్యా కారణం అంటే ఇప్పుడు అన్ని బిఫోర్ పండుగలు, ఈ సంవత్సరం అంతా 15 రోజుల ముందు బిఫోర్ పండుగలు వస్తున్నాయి, ముందుగా సమానంగా సక్రమంగా రావట్లేదు.
అవును.
దాని కారణంగా తిథి కొంచెం ఆఫ్ ఆఫ్ తిథులు వస్తున్నాయి. ఆఫ్ ఆఫ్ తిథులు రావడం వల్ల వచ్చిన సంగతి ఏంటంటే మొన్నాడు కూడా ఓ తిథి ఎగస్ట్రా ఉంది కాబట్టి తగులు మిగులు వల్ల ఆ మొన్నాడు కూడా 11th day చేయవలసి వచ్చిన పరిస్థితి ఈ సంవత్సరం ఆశ్వీజ మాసంలో అమ్మవారు 11 అంటే అవతారాలు 10 అవతారాలు ఉంటాయి, కానీ దాన్నే రెండో అవతారం కింద కూడా చెప్పడానికి ఆస్కారం ఉంది అక్కడ.
తగులు మిగులు అంటారు, అదేనా? ఓకే. అవును. అది ఏ అవతారంలో పడిందండి అలాగా?
అలా చెప్పాలంటే శ్యామలాదేవి అని చెప్పచ్చు, శ్యామలాదేవిని కూడా యాడ్ చేయాలి.
శ్యామలాదేవి.
ఇకపోతే మొదటి రోజు దుర్గా అవతారం. ఇంకా ఎలా చేస్తారంటే ఈ అమ్మవార్లకి ఏ రోజు ఏ అవతారం చేయని అమ్మ 10 దశావతారాల్లో మహా ఫస్ట్ నివేదనలు ఏమిటయ్యా అంటే ఇళ్లల్లో చేసుకునే ఆడవాళ్ళ గురించి చెప్తాను. దేవాలయాలు తత్వం వేరు, ఇళ్లల్లో చేసుకునే తత్వం వేరు. దేవాలయాల్లో చాలా పద్ధతి పూర్ణదీక్ష పరులు వేద పండితులతో చేసి చాలా ఘనంగా ఉంటుంది దేవాలయాల్లో. అమ్మవారి గుళ్ళల్లో గురించి చెప్తుంది. ఈ అమ్మవారు అమ్మవారు లేదు, ప్రతి అమ్మవారి గుళ్ళో దేవీ నవరాత్రులు చేస్తారు, అది సాంప్రదాయం. అలాగే ఇప్పుడు ఇళ్లల్లో చేసి వాళ్ళు ఆడవాళ్ళంతా ఎలా చేయాలి అంటే పద్ధతిగా 10 రోజులు చిన్నది ఒక అడుగు అడుగంత ఎత్తు దుర్గాదేవి విగ్రహం తెచ్చుకోవడం, సింహవాహనం అది తెచ్చుకుని ముందు రోజే అన్ని పళ్ళు, కాయలు, పువ్వులు, సమస్త వస్త్రాలు అన్ని తెచ్చుకుని రెడీ చేసుకోవడం. ఆ మొన్నాడు ఉదయం 22వ తారీఖు నాడు ఉదయం ప్రారంభించి 2వ తారీఖు దాకా జరిగే ఈ దేవీ నవరాత్రుల ప్రభావం ఏమిటయ్యా అంటే అమ్మవారికి అలంకరణలో నచ్చినట్టు ఎవరు తోచిన సరదాగా పాపం ఎవరిష్టం ఎవరు స్తోమతను బట్టి, లేని వాళ్ళు మామూలుగానే పెట్టు చేసుకునే వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళు అలంకరణలు చేసుకుని సరదాగా 10 మంది పిలుచుకుని 10 రోజులు కూడా 10 మంది పిలుచుకుని రకరకాలుగా ఆ అమ్మవార్ల నామస్తోత్రాలు కానీ లలిత పారాయణలు కానీ ఇంకా అనేక రకాలు చేస్తూ, ఇంకా దాని విధి విధానం ఏమిటయ్యా అంటే మొదటి రోజు దుర్గాదేవి అవతారంలో ఆ దుర్గకి ఏం చేస్తారంటే ఎర్రని చీర కానీ ఆకుపచ్చ ఎర్ర చీరే దుర్గాదేవికి, ఆ ఎర్రని చీర కట్టి అలంకరణ చేసుకుని పూజా ద్రవ్యాలన్నీ ఈ దీక్ష చేసేవాడు కూడా 10 రోజులు కింద పడుకోవాలి, కింద పడుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మంచాల మీద పరుపుల మీద పడుకోకూడదు. అంటే 10 రోజులు మేము చేస్తామండి అన్న వాళ్ళ గురించి. నిత్యం మామూలుగా చేసుకునే వాళ్ళు వస్తే అవన్నీ పాటించాలి. నాన్ వెజ్ తినకూడదు ఆ 10 రోజులు వాళ్ళు చాలా శ్రద్ధప్రతులతో వీళ్ళు కూడా ఎర్ర చీరే ధరించాలి 10 రోజులు కూడా.
అవును.
ఈ రోజు కట్టుకున్నామండి అన్న పర్వాలేదు, రాత్రి తడిపి ఆరేసుకోవడం, మర్నాడు ధరించడం, లేదు 2-3 చీరలు పెట్టుకోవడం, మస్తు ఉండడం. అలాగే గ్రీన్ శారీ కట్టచ్చు, రెడ్కి పవిత్రత ఎక్కువ ఉంది అమ్మవారికి. అందుకని వీళ్ళు ఎర్ర చీర ధరించడం, ఉదయమే 4 గంటల బ్రహ్మముహూర్తంలో లేవడం, చక్కగా వాళ్ళు అన్ని తయారు చేసుకున్న పదార్థాలన్నీ అమ్మవారి దగ్గర రెడీ చేసుకోవడం, పూలు కానీ పళ్ళు కానీ. పిండి వంట అనేది ఫస్ట్ 10 రోజులు ప్రతిరోజు పిండి వంటల్లో ఫస్ట్ పులిహార తప్పదు, పులిహార నివేదన ఇచ్చి తీరాలి. అలాగే వీళ్ళు చక్కగా అలంకరణ అయ్యి అమ్మవారి దగ్గరికి వచ్చి ఆ దేవుడి మందిరంలో కూర్చుని ఆ దుర్గానామాలు కానీ ఫస్ట్ దుర్గానామాలు చదువుకోవడం, అమ్మవారికి ఇంకా వీళ్ళకి ఏదైనా ఇంకా ఇంకా వస్తుంటే అష్టోత్తరం 108 నామాలు చదువుకోవడం, ఆ అమ్మవారికి చేతనైన నివేదనలు అదే ఫస్ట్ ఆ పూజ చేసి నామాలు చదువుకుని ఆ అమ్మవారి పువ్వులు ఎర్రని పూలు, గులాబీ పూలు కానీ ఇలాంటివి, అలాంటి పువ్వులు ఎక్కువగా ఎర్రని పువ్వులు వాడడం వల్ల, గులాబీ ఎక్కువ వాడడం వల్ల అమ్మవారికి అసలు యాజమాన్యులు ఏంటంటే గులాబీ పువ్వులతో అర్చన చేయడం వల్ల కానీ అభిషేకాలు చేయడం వల్ల కానీ ఎంతో ఇష్టం ఆ మహాతల్లికి. అలాగే ఆ దుర్గాదేవికి వీళ్ళు చేతనైన స్తోత్రాలు చేసుకుని 10 మంది ముత్తైదులు పిలుచుకోవడం చక్కగా ఉదయం పూట. ఇంకా రాత్రి పూట ఏమిటయ్యా అంటే రాత్రి పేరెంటాలు పిలుచుకోవాలి, ఉదయం పిలవరు. సాయంకాలం టైంలో లలిత పారాయణలు పెట్టుకుని సరదాగా రకరకాల, ఇంకా ఒకటే అని కాదు అన్ని పారాయణలు చేస్తూ లాస్ట్కి అమ్మవారికి నివేదనలు ఇచ్చి ఆరతి ఇచ్చి రకరకాలుగా వాళ్ళు పాటలు పాడుతూ అమ్మవారు స్వస్తి చెప్తారు. ఆ స్వస్తి చెప్పాక స్తోమత ఉంటే భోజనం పెడతారు, స్తోమత లేని వాళ్ళు ఎర్రని జాకెట్ పీసు, గాజు, పసుపు, కుంకుమ, ఒక అరటి పండు పెట్టి చేతిలో పెట్టి ఆ మొత్తం ఏదో సాగనంపడం వల్ల కూడా ఆ ఇంట్లో అభివృద్ధి చెంది ఆ దుర్గాదేవి అనుగ్రహం చెందుతారని చెప్పడానికి ఎంతో చక్కటి ఫలితాలు ఇస్తాయి. కుటుంబ సమేతంగా భార్యాభర్తలు కానీ పిల్లలు కానీ ఆయురారోగ్యాలతో ఉంటారని చెప్పడానికి ఆస్కారం ఉంది. ఏమ్మా అలాగా ఈ దేవీ నవరాత్రులు విశేషత ఏమిటయ్యా అంటే ఇంకా రెండో రోజు ఖాళీ.
కాళీమాత విగ్రహానికైనా, ఎవరైనా మొత్తం ఏ అమ్మవారికైనా చేయవలసిన నియమాలు పూజలు ఇవే, వేరే వేరే కొత్త కొత్తగా ఏముండవు.
అవును.
రెండో రోజు కాళీ అవతారంలో ఆవిడకి కావాల్సింది ఏమిటయ్యా అంటే, నాన్ బ్రాహ్మిన్స్ అయితే రకరకాలు చేస్తారు. ఓన్లీ మామూలు హిందూ సాంప్రదాయంగా ఇళ్లలో చేసుకునే వాళ్ళ గురించి నాన్ వెజ్ వాడకుండా సాంప్రదాయంగా ప్రతిరోజు నిత్యం తెల్లవారుజామున లేవడం, అలా బ్రహ్మ ముహూర్తంలో సంకల్పం మొదలెట్టడం. అంటే 3:50, 3:20 నుంచి 5:24 వరకు బ్రహ్మ ముహూర్తం నడుస్తుంది ప్రతిరోజు కూడా ఉదయం. ఆ బ్రహ్మ ముహూర్తం టైం కల్లా వీళ్ళు అలా అన్ని చేసుకున్న పూజలు ఎప్పుడైతే చేశారో బ్రహ్మ ముహూర్తంలో అమ్మవారు చక్క కలకలలాడుతూ ఆ ఇంటిని సుఖ సంతోషాలతో చూస్తూ ఉంటుంది. అలా చేసుకోవడం వలన ఈ కాళీమాత అవతారంలో కూడా వాళ్ళ ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు రానివ్వకుండా అనారోగ్యం ఉన్న వాళ్ళు పైకి లేస్తారు, ఈ యాక్సిడెంట్లు బాధలు ఉన్న వాడు యాక్సిడెంట్లు తప్పిస్తుంది, ఏ విద్య లేని వాళ్ళకి విద్య, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి. ఆ 10 రోజులు అయ్యాక మాట చెప్తున్నా. అలా ఈ 10 రోజులు ఎవరైతే ముత్తైదులు ఇళ్లలో దేవీ నవరాత్రులు చేసుకుంటూ ఉంటారో రోజుకో అవతారం, ఒక్కొక్కళ్ళు భద్రకాళి, ఒక్కొక్కళ్ళు ఇలాగ కాళీమాత, ఒక్కొక్కళ్ళు గాయత్రి మాత, ఒక్కొక్కళ్ళు సరస్వతి మాత, అలా ఎవరో దాన్ని బట్టి ఆ రోజు వాళ్ళకి ఏది అనిపిస్తే అవతారం. ఇది రూలుగా చేయమని ఏ శాస్త్రంలోనే ఎక్కడా లేదు, వాళ్ళ వాళ్ళ వీలుని బట్టి అవతారం. అలాగే ఒక్కోసారి లలితా పరమేశ్వరి, బాలా త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరికి ఈ మధ్యకాలంలో బాలా త్రిపుర సుందరి విషయంలో ఈ మధ్యకాలంలో కొత్తగా మొదలుపెట్టారు ఇళ్లలో. ఏమిటయ్యా అంటే చక్కగా 5 ఏళ్ల పిల్లలు, 6 ఏళ్ల పిల్లలు, అంటే మెచ్యూరి అయ్యే కాని పిల్లలు, మెచ్యూరి కాని ఆడపిల్లల్ని చక్కగా అలంకరించి బాలదేవి రూపంలో చక్కగా చీర కట్టి ఆభరణాలన్నీ ధరించి ఆ అమ్మాయిని చక్కగా కూర్చోబెట్టి పూజలు పునస్కారాలు పసుపు కుంకుమ రాసి చక్కగా ఆవిడకి కూడా సాక్షాత్తు బాలా త్రిపుర సుందరిని ఎలా చేస్తారో ఆ అమ్మాయికి కూడా అలాగే అలంకరణ చేసి పూజా ద్రవ్యాలన్నీ వేసి పాదాల దగ్గర సరదాగా బొట్టు పెట్టి కాటు పెట్టి గాజులు వేసి అనేక రకాలుగా వర్ణించి ఆవిడని కూడా బాలా త్రిపుర సుందరిగా దీవిస్తూ పక్కన అమ్మవారు ఉన్నప్పటికీ వాళ్ళ ఆచార ప్రకారంగా ఆ చిన్నపిల్లనే బాలాగా చూసి ముత్తైదులందరూ ఆవిడకి నమస్కారం చేసి, చిన్నపిల్ల అయినా తప్పు లేదు, అమ్మవారు అవతారం పెట్టింది కాబట్టి అక్కడ ఆవిడకి నమస్కారం చేసుకుని ఆవిడ తీర్థప్రసాదాలు తీసుకుని గాజులు కూడా తీసుకుని వీళ్ళు ఎప్పుడైతే ముత్తైదులు ఈ విధంగా చేశారో అది కూడా చాలా పవర్ అని చెప్పడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే బాలా త్రిపుర సుందరి మహాతల్లి బాలవతారంలోనే ఉంటుంది, ఆవిడ శక్తి ఎవరికీ తెలియదు, మహా ఉగ్ర రూపిణి, అహంకార రూపిణి. ఎటువంటి కష్టం వచ్చినా ఆవిడని తలుచుకుంట్లోకి ప్రత్యక్షమై ఆ ఇళ్లలో చక్క వాళ్ళకి తగిన ఉపకారం చేస్తూ వాళ్ళ సహాయపడుతూ ఉంటుంది, ఆ ఇల్లు కలకలాడుతూ ఉంటుంది. ఇంకా పోతే రాజేశ్వరి దేవి, ఇంకా రాజేశ్వరి అవతారం ఉంది, మహాతల్లి, చెరుకు గళ్ళతోటి అలా కూర్చుని ఆ తల్లికి ఏదైనా ఆవిడ కూడా ఆకుపచ్చ చీర కట్టడం వల్ల, ఆకుపచ్చ చీర కట్టి వీళ్ళు యథాప్రకారంగా ఈ దీక్ష తీసుకున్న 10 రోజులు కూడా వీళ్ళు ఏం చేయాలి అంటే రకరకాల పిండి వంటలు చేయండి. ఏ పిండి వంట చేసినా ఎలా చేసినా కూడా అక్కడ ఫస్ట్ ప్రప్రథం పులిహార. 10 రోజులు పులిహార లేని నివేదన పనికిరాదు. అంటే బయట అది బలిదానం వాళ్ళు ఇచ్చేది, మనకి పులిహారే బలిదానం.
ఇన్ని రకాలు ఉంటాయి ఇక్కడ. ఈ పద్ధతిలో వీళ్ళు వెనకాల ఎన్ని పిండి వంట చేసుకున్నా ఏం చేసుకున్నా యథావిధిగా అలాగే ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చక్కగా వీళ్ళు లలిత పారాయణ కానీ, రాజరాజేశ్వరి నామాలు కానీ, ఇంకోటి కానీ, కాళీమాత అవతార నామాలు కానీ, ఏ అమ్మవారిదైనా ఏ రకమైన నామాలు చదువుకుంటూ ఓ ముత్తైదుని చక్కగా సత్కరించి వాళ్ళ పసుపు కుంకాలు రాసి, పాదాలు పసుపు రాసి బొట్టెట్టి చక్కగా వాళ్ళకు వాయన రూపైన ప్రసాదం కానీ, జాకెట్ ముక్క కానీ, స్తోమతో వాళ్ళు భోజనం పెట్టి కానీ సత్కరించి పంపడం వల్ల కూడా ఎంతో ఉపయోగం ఉందని చెప్పడానికి ఆస్కారం ఉంది. అలాగే ఇంకా లలిత పంచమి నాడు చేయవలసిన లలిత పంచమి అంటే చాలా పవర్ఫుల్ లలితాదేవికి. ఆ లలిత పంచమి 10 రోజుల్లో ఎక్కువగా గానం చేసేది లలిత పంచమి నాడు చేస్తారు. ఆ పంచమి ఏమిటయ్యా అంటే అన్ని అవతారాలు ఆ వేళ కలిసి వస్తాయి. ఈ 10 అవతారాలు కూడా లలిత పంచమి నాడు ఉన్నాయి. అందులో ఆ సత్య స్వరూపం ఎవరయ్యా అంటే పార్వతీదేవి అవతారాలు ఎత్తింది. ఎవరు ఎత్తలే, ఆ సాక్షాత్తు పార్వతీదేవి దశ అవతారాలు.
అవును.
ఆ తల్లే రోజుకు అవతారం ఎత్తింది. ఆ తల్లినే ఆరాధిస్తూ పార్వతీదేవి సాక్షాత్తు అది ఇది తెలియదు కాబట్టి రోజుకు అవతారంలో వస్తుంది ఆవిడ. అవతారంలో ఆవిడ ఆ వేళ లలిత పంచమి నాడు ఎంతో ఘనంగా చేస్తారు. రకరకాలు పిండి వంటలు, రకరకాలుగా అలంకరణలు, రకరకాలుగా ఇది చేయడం, వచ్చిన భక్తులందరినీ చక్కగా వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు ఇవ్వడం, వాళ్ళ పసుపు కుంకాలు ఇవ్వడం, జాకెట్ పీసు అలాగే ఇవ్వడం. ఆ పంచమి నాడు కూడా శాస్త్రం ఏంటి అంటే రాత్రి పగలంతా ఉపవాసం ఉండి చేసేవాళ్ళు. రాత్రి చక్కగా 9 గంటలకల్లా పూజ అవగొట్టుకుని వచ్చిన మొత్తం అందరికీ పసుపు అది రాసి భోజనం పెట్టడం వల్ల కూడా, విస్తరాకు వేసి భోజనం పెట్టడం వల్ల కూడా ఎంతో పవిత్రత ఉంటుంది అన్నారు, ఎంతో చక్కగా ఉంటుంది. అందుకనే అలాగే పరమేశ్వరి దేవత దయ వల్ల ఆ లలిత పంచమి నాడు అసలు ఉత్సవాలు ఎక్కడంటే ప్రతి గుళ్ళల్లోనూ లలిత పంచమి అంటే ప్రతి అమ్మవారి గుళ్ళల్లోనూ వెలుగు కలకల్లాడిపోతూ ఉంటుంది. దేవతలు మొత్తం ముక్కోటి దేవతలు అక్కడే ఉన్నారా? అంత పవిత్రంగా, అంత ఉత్సాహంగా, సరదాగా, సందడిగా ఆ అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. అలాగే దేవీ నవరాత్రులు విశిష్టత ఏమిటంటే అంటే అందులోనే అన్నపూర్ణాదేవి ఉంది. అన్నపూర్ణాదేవిని ఓ అవతారంలో కొలుస్తారు. అలాగే గాయత్రి దేవి ఉంది, గాయత్రి దేవిని ఓ అవతారంలో వెలుగుస్తారు. అలాగే మూల పూజలు వస్తాయి. మూల పూజలో సరస్వతి పూజ ప్రారంభం అవుతాయి. ఆ 3 రోజులు కూడా అమ్మవారికి మూల పూజలు స్టార్ట్ అయ్యి దశమి దాకా మూల పూజలు బ్రహ్మాండంగా. ఇంట్లో కనుక 10 రోజులు ఎవరైతే పూర్ణ దీక్షాపరులు అంటాం, అంటే పూర్ణ దీక్షంగా, అంటే దీక్షే నాకు అమ్మవారే కావాలి, ఇంకా వీధే అంటే యాజ్ పర్ రూల్ ఏంటంటే బయట ఎక్కువ తిరగకూడదు, అవసరానికి వెళ్ళాలి సాయంకాలం 4-5 మధ్యలో మనకు కావాల్సిన ఇంట్లో పూజా ద్రవ్యాలు కానీ అవి కానీ, అంతేగాని అక్కడికి ఇక్కడికి తిరగకూడదు, ఎవరింటికి వెళ్ళకూడదు ఈ దీక్ష అయ్యేంత పర్యంతం. అలా చేసుకోవడం వలన ఈ దేవతలంతా శాకాంబరీ దేవి, ఇంకా అబ్బో శాకాంబరీ దేవి కూడా చాలా అన్ని రకాలు రకరకాల కూరగాయలతో, పచ్చి కూరగాయలతో అమ్మని, ఆ శాకాంబరి దేవుని బ్రహ్మాండమైన అలంకరణ చేస్తారు. ఆ అలంకరణ కూడా ఇళ్లలో ఒప్పుకున్న వాళ్ళు చేస్తారు, లేదు మామూలుగా కొన్ని సరదాగా దండ వేసి మెడల వేసి అలంకరిస్తారు. గుళ్ళల్లో మటుకి శాకాంబరి అవతారం, ఇంకా సమస్త రకరకాల పళ్ళు కానీ కూరగాయలు కానీ గుమ్మడికాయలు కానీ ఇంకా ఇవి లేదు అది లేదు, శాకాంబరి కూరగాయలు రకరకాల కూరగాయలు అమ్మవారి మెడలో అంత పొడికి అంత ఎత్తు విగ్రహానికి చక్కగా కింద దాకా శాకాంబరి దేవి అలంకరణ చేసి అమ్మవారికి కూడా రకరకాలుగా అన్ని విధాలుగా పూజించి ఆ నామాలు చదువుకుంటూ ఆ రోజు జరుగుతున్న నామాలు ఆ దేవికి చేయవలసినవన్నీ చేసి ఆ ముత్తైదుల్ని ఆశీర్వదించి ముత్తైదులకు చేయవలసినవన్నీ చేసి ఆ పూజా విధానాన్ని సమాప్తం చేసుకోవడం వల్ల ఎంతో పవిత్రత ఉంది. ఇంకా విజయదశమి నాడు చేయవలసిన పని ఏమిటయ్యా అంటే, ఈ ఏడాది ఒక రోజు ఎగస్ట్రా వచ్చింది కాబట్టి లాస్ట్ మహిషాసుర మర్దిని, ఆ మహిషాసుర మర్దిని అవతారమే మొన్నాడు కూడా చేయమని ఉంది ఇంకా శాస్త్రం. మహిషాసుర మర్దిని విజయదశమి 2వ తారీఖు నాడు ముందు రోజు కూడా వస్తుంది కాబట్టి అందుకు 11th day చేయవలసి వస్తుంది. అంటే మొన్నాడు ఉదయం పండగ అంతా, అందుకోసం హాఫ్ ఆఫ్ తిథులు కాబట్టి 11th day వచ్చింది. ఆ 11th day నాడు మహిషాసుర మర్దిని చక్కటి అవతారాలతో కాళీమాత ఉగ్ర రూపంలో రకరకాల ఆయుధాలతో రకరకాల గదలతో త్రిశూలాలతో మహాతల్లి నాలిక బయటకు పెట్టి అమ్మవారు భయంకరమైన రూపంతో ప్రజలను భయపెడుతూ ఆవిడ ఆ ఉగ్ర రూపంలో వస్తుంది. ఆ తల్లిని అనేక రకాలుగా అనేక విధాలుగా ఆవిడ్ని విధి విధానాలతో పూజిస్తూ చక్కగా సత్కరిస్తూ వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళు తగిన స్తోమత ఉన్న వాళ్ళు భోజనాలు పెట్టి చక్కగా చేసుకోవడంలో విజయదశమి నాడు పండగ దేశం అంతటా కలకలకలాడిపోతుందని చెప్పడానికమ్మా ఈ నవరాత్రులు ఈ విధి విధానాలు ఎప్పుడైతే ఆడవాళ్ళు పాటించారో శ్రద్ధాభక్తులతో ఆ ఇంట్లో సుఖశాంతులు జరుగుతాయి. ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం, పెళ్లి లేని వాళ్ళ పెళ్లి, వ్యాపారంలో ఇబ్బంది పడ్డ వాళ్ళ వ్యాపారాల్లోనూ అన్ని రంగాల్లో, ఒకవేళ అనారోగ్యంతో మంచమే బాధ పెడుతున్న వాళ్ళు పైకి లేచి లేవడం, ఆరోగ్యంగా తిరగడం, అనేక రకాలుగా ఈ 10 రోజులు ఉత్తమంగా శ్రద్ధాభక్తులతో ఎప్పుడైతే దేవీ నవరాత్రులు చేశారో వారింట్లో శుభం కలుగుతుంది, వారు బాగుంటారని చెప్పడానికి ఆస్కారం ఉంది.
నిజంగా గురువు గారు చాలా చక్కగా వివరించారు. అయితే దేవీ నవరాత్రులు తగులు మిగులు రావడం అనేది ఇప్పటి వరకు ఎప్పుడు లేదు. కానీ మొట్టమొదటిసారి 2025లో ఇలా రావడం అనేది ప్రతి ఒక్కరిని ఇది ఒక ఆశ్చర్యానికి గురి చేసింది. కానీ చాలా చక్కగా వివరించారు. ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఎవరెవరిని ఏ విధంగా పూజించవచ్చు, ఏరియాని బట్టి కూడా అది ఎలా ఉంటుందో కూడా ప్రతిదీ క్లారిటీగా వివరించారు గురువు గారు. ధన్యవాదాలు.